అధ్యక్ష ఏ సభా సంప్రదాయ అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి మాట్లాడిన మీకు చెప్తే విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సంప్రదాయాలకు విరుద్ధం అసలే కాదు అధ్యక్ష అసలే కాదు అధ్యక్ష అధ్యక్ష నన్ను ప్రశ్నించడం అధ్యక్ష ఈ సభ మా అందరికి సమానయ హక్కులు ఉన్నాయి మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆయన తప్ప ఈ సభ మీ సొంతంగా కాదు ఈ విషయం అధ్యక్ష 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 వారు మాట్లాడిన ప్రతి పదవి వెనుకటి తీసుకోవాల్సిందే ఈ రోజు చేరి చేరి దూషించే సందర్భంలో వారి క్షమ సార్ శ్రీరబాబు గారు ఆ మాట వినండి జగదీష్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడింది సభలో అందరి సభ్యులకు సమానమైన హక్కు ఉంటది సభ అంటే ఒక కాంగ్రెస్ పార్టీకో సభ అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించింది కాదు ప్రతిపక్ష సభ్యులకు కూడా సమానమైన హక్కు ఉంటది అని చెప్పి జగదీష్ రెడ్డి గారు అన్నారు దాంట్లో ఎంత మాత్రం మీరు వాళ్ళని ముచ్చబెట్టినా మైకిస్తే మాట్లాడతారు అధ్యక్ష వాళ్ళని గుచ్చబెట్టినా మైకేయండి వాళ్ళని గుర్చబెట్టినా మాట్లాడి మైకేయండి సభను ఆడలో పెట్టి నాకు ఇస్తే మాట్లాడతాయి అధ్యక్ష లేకపోతే నేను మాట్లాడినా అధ్యక్ష సభను పెట్టి అందరూ కూర్చోలేదు మాట్లాడతా అధ్యక్ష చెప్పండి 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 రెడ్డి గారు రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్షుల వారి బాధ్యత సభను ఆర్డర్లు పెట్టడము సభ ఆర్డర్ లో ఉంటేనే అందరూ కూర్చుంటేనే ఒక సభ్యుడు మాట్లాడాలి నేను సభ సాంప్రదాయాన్ని నేను మాట్లాడుతున్నా స్పీకర్ గారి పవర్స్ గురించే నేను మాట్లాడుతున్నా స్పీకర్ గారి ఆదేశాల ప్రకారం అందరూ కూర్చుంటేనే నేను మాట్లాడతా నేను అదే ప్రశ్నించదలుచుకున్నా స్పీకర్ గారి అధికారాలకు సంబంధించే మాట్లాడవలసుకున్నా నేను అందరిని ఆర్డర్లు పెట్టడం మీ అధికారం ప్రకారం ఆ తర్వాత నేను మాట్లాడతా అధ్యక్ష రాష్ట్రం అంతా చూస్తుంది కావాలంటే నేను మాట్లాడు చెప్పే విషయాలు తేలాల సంప్రదాయాలు తేలాలి స్పీకర్ గారు అధికారాలు అందో తేలాలి సభ్యుల హక్కుల మీద తేలాలి అని తేల్తేనే నేను మాట్లాడతా అధ్యక్ష కూర్చోబెట్టితే మాట్లాడతాను అధ్యక్ష నేను లక్ష్మణ్ సభ్యులు రెడ్డి గారు గౌరవ స్పీకర్ మా దళిత వర్గాన్ని చెందినటువంటి మా గౌరవ స్పీకర్ గారిని అవమానపరిచినందుకు పేషరత్క క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతున్నాము ఎందుకంటే అధ్యక్ష రోజు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వారు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వారు అధికారంలో ఉన్నారు చేరుకు గౌరవీయాల్సిన సమా కనీస మర్యాద లేకుండా పిట్ట పిట్టగతలు చెప్పుకుంటూ స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడినట్టు సందర్భంలో పట్టు తక్షణమే జగదీశ్వర్ రెడ్డి గారు సస్పెండ్ చేయాలి గతంలో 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 జరిగిన సభ్యులు సభలో మా యొక్క సంపత్ కుమార్ సభ్యులు పేపర్ ఇట్లా పైకి ఎసరేసినందుకే ఆయన శాస్త్రంగా సభ్యత్వం రద్దు చేసే విధంగా సస్పెండ్ చేసిన అధ్యక్ష జగదీశ్వర్ రెడ్డి గారు తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి మీ మిమ్మల్ని కోరుతున్నాం అధ్యక్ష దళితులపై జరిగినటువంటి అవమానాన్ని యావత్తు దళిత జాతికి షాపులు చెప్పాలి మొదటి నుంచి కూడా టిఆర్ఎస్ డిఆర్ఎస్ ప్రభుత్వం దళితులైన చిన్న చూపు దళిత వర్గాలకన్నా చిన్న చూపు చేరు మీద చిన్న చూపు ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మాట విషయం తక్షణమే ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష ప్రస్తావన తీసుకొచ్చి స్పీకర్ గారిని బెదిరించే మాట మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది అధ్యక్ష తప్పకుండా వారు వాపసు తీసుకోవాలి ఖచ్చితంగా కూడా బెదిరించడం జరుగుతూ ఉంది అధ్యక్ష చైర్ను బెదిరించడం జరుగుతూ ఉన్న సందర్భం ప్రత్యక్షంగా మొత్తం యావత్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు దయచేసి కోరుతా ఉన్నాం దట్ ఈస్ నాట్ ద వే శ్రీనివాస్ యాదవ్ గారు రెండు విషయాలు చెప్పారు మేము ఇన్నాం మళ్ళా అదే ప్రస్తావన తీసుకొచ్చి ఈరోజు వారు చెప్తా ఉన్నారు అధ్యక్ష గవర్నర్కు సంబంధించిన ప్రసంగానికి సంబంధించి ఏదో మాట్లాడినారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నారు ఇంకేదో అన్నారు ఇంకా విన్నాం దానికి కూడా సమాధానం చెప్తాం దానికి ఏం ప్రస్తావన తిరిగి తీసుకొచ్చి గవర్నర్ ప్రసంగమే విషయంలో అనేక సందర్భాల్లో వారు చెప్పుకుంటూ పోయి పది నిమిషాల తర్వాత ప్రసంగానికి సంబంధించిన అంశం మాట్లాడకపోక మా మా మంత్రి గారు కానీ మా సభ్యులు కానీ స్పందించడం జరిగింది ఈరోజు వారు కంపారిజన్ తీసుకొస్తా ఉంటే సంవత్సరంలో మేమేం చేసినాం పది సంవత్సరాల్లో ఏం చేయలేకపోయినరు చెప్పింది తప్ప దీంట్లో వాస్తవికంగా వారిని ఏదో కార్నర్ చేయాలనో మమ్మల్ని ఏదో అన్నారని కాదు దయచేసి నేను గౌరవ జగదీశ్వర్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నా అని తెలియంది కాదు గవర్నర్ ప్రసంగానికి సంబంధించి మీరున్నది అనుభవం ఉంది మీకు మంత్రిగా చేసిన ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పండి మేము సాధారణంగా స్వీకరించడానికి పెద్ద హృదయంతో ఉన్నాం కానీ ప్రతి అంశాన్ని కూడా ఇది చేయలే అది చేయలే సంవత్సరం సంవత్సర కాలంలో ఏం చేయలేస్తారు ప్రభుత్వం ఏం చేయదలుచుకున్నది ఏం చేయగలగా సత్తా ఉన్నది చూపెట్టిన అధ్యక్ష పద్నాలుగు నెలలలో మేము చేసిన ప్రతి సంక్షేమ కార్యక్రమం విషయంలో వారు రెండు పద్నాలుగు నుంచి రెండు పదిహేను వరకు ఏం చేయలేకపోయిందో ఒక్క సంవత్సర కాలంలో నిలబెట్టి రాష్ట్ర ప్రజలకు తెలియజేసినాం మేము ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం అధ్యక్ష నేను దయచేసి ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష వాకంత అనుభవం ఉంది ఉన్న సందర్భంలో ఆ అనుభవాన్ని కూడా షేర్ చేసే ప్రయత్నం చేయమని చెప్తా ఉన్నాం కానీ నేను ఏ రోజు కూడా చెప్తా ఉన్నాం మీరందరూ కూడా అనుభవజ్ఞులు మీరు కూడా అనుభవజ్ఞులు సార్ మీరు మీ అందరి అనుభవం కూడా తెలియజేయండి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక కార్యాచరణలో అడుగు పెడతా ఉన్న సందర్భంలో దాన్ని అడుగు అడుగు అడ్డం వేయకుండా అడుగు కొద్దిగా ఇటు చెప్పండి మీరు కాదంటలేము కాదంటలేము మీరు వ్యంగ్యంగా నవ్వినా ఏది నవ్వినా ప్రజలు మీ పరంగా వ్యంగ్యంగా నవ్వింది వెంట మేము ఇక్కడ ఉన్నాం మేము మా పరంగా వ్యంగ్యంగా నవ్వకుండా ఉండే చూసే ప్రయత్నంలో ప్రతి అడుగు వేస్తాం రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష మీరు మంచి సూచనలు ఇవ్వండి శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పండి సభా సాంప్రదాయాలతో సరే వారు వారు ఏ విషయంలో చెప్పిండ్రో ఏం సాంప్రదాయాలను పాటించే కార్యక్రమం చేయదలుచుకున్నాం కనుకనే ఈ విధంగా నడుస్తూ ఉన్నాం అధ్యక్ష దయచేసి సహకరించి సబ్జెక్టు పరిమితమై ముందుకు పోవాలని కోరుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష జయదీశర్ రెడ్డి గారు అధ్యక్ష జయదీశర్ రెడ్డి గారు జదీష రెడ్డి గారు జయదీష రెడ్డి గారు జయదీష రెడ్డి గారు సర్చపత్ సహనానికి గురి కాకండి మేమా మీరే రాష్ట్రం చూస్తున్నారు మీరే మీరు రాష్ట్రం చూస్తున్నారు అత్యష సరాష్ట్ర భోజనం చూస్తున్నారు సహనం ఏ సాత్యష సహనం అత్యష సరాష్ట్ర భజన చూస్తున్నారు జగదీష రెడ్డి గారు ప్లీజ్ జగదీషర్ రెడ్డి గారు ప్లీజ్ జయదీషర్ రెడ్డి గారు ప్లీజ్ వన్ మినిట్ వన్ మినిట్ అస్సహనానికి గురి కాకండి సహనంతో మాట్లాడండి సభా సాంప్రదాయాలను కాపాడండి మీరు సీనియర్ శాసనసభ్యులు మంత్రి పదవి కూడా చేశారు మీరు పది సంవత్సరాలు మీరు ఈ విధంగా మాట్లాడటము సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు ప్లీజ్ మాట్లాడండి